హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? చికెన్ చింతామణి చేశాను. ఇద్దరు జ్యోతులు ఉన్నారమ్మా మా ఫ్రెండ్స్ గ్రూప్లో. తిరుపతి జ్యోతి నేర్పించింది తమిళనాడు స్పెషల్ చికెన్ చింతామణి. నేను ఎలా చేశాను మీరు చూసేయండి.
చికెన్ చింతామణి కోసం ఇలా చిన్న చిన్న ఉల్లిపాయలు తీసుకోండి. అవన్నీ రెండు ముక్కలు చేయండి అంతే. ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసి గింజలు తీసేయండి. ఇలా కట్ చేసి పెట్టుకోండి. నేను హాఫ్ కిలో చికెన్కి పది ఎండుమిరపకాయలు తీసుకున్నా. అలాగే ఒక వంద గ్రాములు ఉల్లిపాయలు అలా ముక్కలు కోసి తీసుకున్నా. ఈ గింజలన్నీ పారేసుకోవాల్సిన అవసరం లేదమ్మా. ఇగురు కూరల్లో కారం ఉంటది కదా, ఆ కారంలో వేసుకోవచ్చు మీకు కావాలి అని అంటే. నేనైతే అలాగే వేస్తాను. అలాగే ఒక ఎల్లుల్లిపాయ గబ్బాలన్నీ పెచ్చు తీసి చాకుతో కానీ కత్తిరితో కానీ రెండుగా కట్ చేసుకోండి. ఇదిగో ఇలా అన్ని రెండు ముక్కలుగా చేశా. కూరలో మనం వేసేది ఏమీ లేదమ్మా. సోంపు, మిరియాలు ఈ రెండు విడివిడిగా పౌడర్ చేసి తీసుకొని వద్దాం. హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానమ్మా. కొంచెం ఇంగువ, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి వేయించండి. మీరు రెస్టారెంట్లో తినుంటారమ్మా, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయలు వేగినాయి కదా, ఇంతకన్నా ఇంకెక్కువ వేయకూడదమ్మా. చికెన్ని వీలైనంత చిన్న ముక్కలు చేయమని చెప్పండి. చికెన్ షాప్ అబ్బాయికి ఫోన్ చేసి చెప్పా, చాలా చిన్న ముక్కలని, కానీ వాళ్ళు పట్టలేదు. వీలైనంత చిన్న ముక్కలు చేయించుకోండి. ఈ చికెన్ చింతామణికి చిన్న ముక్కల కూరే బాగుంటుంది. ఏం చేయండి, మీడియం ఫ్లేమ్ మీద పెట్టండి, మూత పెట్టేసేయండి. నూనె సపరేట్ అయింది, మగ్గుతూ ఉంది కదా కూర. సరిపడినంత ఉప్పు, కారం, పసుపు వేసి తిప్పండి. కొన్ని నీళ్లు తీసుకోండి, ఇలా చిలకరించండి, సిమ్ మీద పెట్టండి, మగ్గనివ్వండి. ఒకసారి చూద్దాము. చికెన్ చింతామణి రెండు రకాలుగా వండుకుంటారమ్మా. నేను చేసే పొడి కూరలాగాను వండుకుంటారు దగ్గరికి వచ్చేటట్టుగా, అలాగే కొంచెం పులుసు కూరగా కూడా వండుకుంటారు. నేను కొంచెం నీళ్లు చిలకరిచ్చాను కదా, కొంచెం ఎక్కువ నీళ్లు పోసుకుంటే అలా పులుసు కూర అయిపోతుంది. ఇలా కోసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను వేసేయండి, సోంపు కూడా వేసేయండి. సోంపుని పౌడర్ చేశానమ్మా. కరివేపాకు కూడా వేసేయండి. ఒక నిమిషం ఇట్లా ముక్కలేసి మూత పెట్టేద్దాం. ఒకసారి తిప్పేద్దామా. మిరియాల పౌడర్ను కూడా వేసేయండి. అప్పటికప్పుడు దంచుకోండి, ఇవన్నీ కూడా టేస్టీ బాగుంటాయి. ఒకసారి తిప్పేద్దామా. మిరియాల పొడి వేసాం కదమ్మా, ఇలా దగ్గరుండి తిప్పుతూ వేయించేసేయండి చికెన్ని. ఉప్పు కారాలు సార్ చూసుకొని దించేసేయటమేనమ్మా. సింపుల్గా చికెన్ చింతామణి పిల్లలతో కలిసి ఎంజాయ్ చేయండి ఈ కూరని. టేస్ట్ చాలా బాగుంటుంది.
నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అమ్మా. మీరు ఒకసారి చేసుకొని తినండి. Thank you so much.